ఎస్సీ ఎస్టీలకి సూర్యగర్ అనేది ప్రాధాన్యత క్రమంలో మీరు చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా ఎన్ని ఇండ్లలో చేయగలిగితే అన్ని ఇళ్ళల్లో చేయమంటున్నా వ్యవసాయానికి మీరు ఒప్పించగలిగితే రైతులందరికీ హామీ ఇస్తున్నా ఒక్క పైసా ఖర్చు లేకుండా మీ పంప్ సెట్ కోసం కుసుము కింద మీకు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఒక పైసా మీరు ఖర్చు లేదు ప్రభుత్వం ఇస్తాం రెండోది ఒక ఏడగానే మిగిలిన కరెంట్ ఉంటే ఇంటికి కూడా వాడుకోవచ్చు ట్రాక్టర్ కూడా ఛార్జ్ చేసుకోవచ్చు అంటే రాబోయే రోజుల్లో డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ డెమోక్రటైజేషన్ ఆఫ్ పవర్ జనరేషన్ ఎవరి పాటికి వాళ్ళు ఉత్పత్తి చేసుకునే కార్యక్రమాన్ని పెడుతున్నాం ఇంకోటి గౌరవ శాసన శాసనసభ్యులు కోరుతున్నాం ప్రభుత్వ కార్యాలయాలన్నింటి పైన పవర్ జనరేషన్ చేసే కార్యక్రమాన్ని పెట్టుకోండి గారి కింద అన్ని ఆఫీసులు అది పంచాయతీ ఆఫీసులు కావచ్చు స్కూల్ బిల్డింగ్లు కావచ్చు లేకపోతే రెవెన్యూ బిల్డింగ్లు కావచ్చు ఎక్కడైనా సరే అది కూడా పెట్టుకొని మీరు సర్ప్లస్ అయితే ఇవ్వండి చాలకపోతే ఇక్కడ తీసుకోండి ఆ స్వాపింగ్ సిస్టమ్ పెడతాం ఇది ఒక పెద్ద కార్యక్రమం కింద తీసుకుంటున్నామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ప్రతి ఒక్క ఊర్లో కరెంట్ ఉత్పత్తి చేసుకొని అక్కడి నుంచి కొన్ని కొన్ని బ్యాటరీకి కూడా ముందుకు పోతున్నాం పంప్డ్ ఎనర్జీకి ముందుకు పోతున్నాం కాస్ట్ ఎఫెక్టివ్గా పవర్ జనరేట్ చేయడం ఈ ప్రభుత్వం యొక్క విధానం ఐదేళ్లలో అన్ని పర్మిట్ చేస్తే నూటికి నూరు శాతం ఆర్టీసీ బస్సులన్నీ కూడా ఎలక్ట్రికల్ బస్సులు చేసే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడుతున్నాం పవర్ మనమే జనరేట్ చేసుకుని వాళ్ళే జనరేట్ చేసుకుంటారు రెండు రూపాయల యాభై పైసలు జనరేట్ చేసుకుంటే తద్వారా ఫ్యూయల్ కాస్ట్ ఎనావ్రాస్గా తగ్గిపోయే పరిస్థితి వస్తుంది అది కూడా వర్కౌట్ చేస్తున్నారు కాబట్టి ఇది ఒక పక్కన ఇంకొక పక్కన మీరు చూస్తే ఈరోజు అన్నింటికంటే స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ మూడో శనివారం గుర్తుపెట్టుకోండి మీ నియోజకవర్గాలు కూడా అవార్డ్స్ ఇస్తాం ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఈరోజు పంచాయత్ రాజ్ మినిస్టర్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఎందుకంటే ఒకే రోజున పల్లె పండుగ కింద అన్ని పంచాయతీల్లో జనరల్ బాడీ మీటింగ్లు పెట్టి అన్ని వర్కులు ఒక్క రోజు శాంక్షన్ చేసిన చరిత్ర భారతదేశంలో ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చింది చాలాసార్లు పెట్టారు కానీ అప్పుడప్పుడు పెట్టేవాళ్ళు దానికి బ్రహ్మాండమైన నాయకత్వం ఇచ్చారు బ్రహ్మాండంగా చేశారు దట్ ఇస్ ఎన్ ఇన్స్పిరేషన్ ఈరోజు అన్నీ కూడా వారి ఆధ్వర్యంలో మీరు చూస్తే అధ్యక్ష ఫైనాన్స్ కమిషన్ డబ్బులన్నీ డైవర్ట్ చేస్తే ప్రభుత్వం తిరిగి ఆ డబ్బులు ఇచ్చి సెకండ్ ఇన్స్టాల్మెంట్ తీసుకొచ్చారు ఇప్పుడు మొత్తం టైటన్ చేశారు పంచాయతీలు కూడా పరిపుష్టి కల్పించే బాధ్యత తీసుకున్నారు దానికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ అన్ని పనులు చేస్తారు కానీ ఒక్క రోడ్లే వాటి డిపార్ట్మెంట్ నాకు ఇప్పుడు కూడా కలిసం అది కూడా ఏ విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు అంటానే చేంజ్ చూపిస్తున్నారు చేంజ్ చూపిస్తున్నారు పర్వాలేదు సంకల్పం ఉంటే మార్గాలు ఉంటాయి టుగెదర్ ఇక్కడ అన్నీ చేస్తాం ఇది కూడా ఏ విధంగా చేయాలన్నా వర్కౌట్ చేసి ప్రణాళికలు తయారు చేసుకొని ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన దిశ అన్నింటికంటే ముఖ్యంగా దిశ మీరు ఎమ్మెల్యేలు అందరూ గుర్తుపెట్టుకోవాలి టెక్నాలజీ కామన్ మ్యాన్కు ఉపయోగపడాలి టెక్నాలజీ ప్రతి ఒక్కరి జీవితంలో వెసులుబాటు రావాలి ఏ పని కావాలన్నా భవిష్యత్తు ఎవ్వరు ఇగ్నోర్ చేయడానికి ఒకప్పుడు నన్ను అందరు నవ్వా నేను ఐటీ మాట్లాడాను తొంభై ఐదులో అర్థం కాకుండా అసెంబ్లీలో అయితే నా మీద జోకులు వేసేవాడు నేను ఆ రోజు ఐటీ అంటే నన్ను ఫోర్ ట్వంటీ అనేవాడు ఫోర్ ట్వంటీ అనేవాళ్ళు ఎక్కడున్నారా అర్థం కాలేదు ఐటీ రియాలిటీ అయ్యే పరిస్థితి వచ్చింది తొంభై ఐదులో ఐటీ రెండు వేల ఇరవై ఐదులో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈరోజు మీరు చూస్తే టెక్నాలజీ ఉపయోగించుకొని ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ నూట అరవై సర్వీసులు వాట్సప్ గవర్నెన్స్లు ఇస్తున్నాం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా అధికార వికేంద్రీకరణ మం మండల వ్యవస్థ తీసుకొచ్చారు నేను మాట్లాడి ఏదైతే ఆ రోజు అడ్మినిస్ట్రేషన్ డీసెంట్రలైజేషన్ కింద విలేజెస్కి వెళ్ళాము ఈరోజు చేతిలోనే పరిపాలన ఉండే పరిస్థితి వచ్చింది ఈరోజు ఒక వాట్సాప్ పెట్టుకుంటే ఏ పని కావాలన్నా చేసే పరిస్థితి వస్తూ ఉంది మార్చి లోపల ఐదు వందల సర్వీసులకు వెళ్తున్నాం ఆ తర్వాత జూన్ లోపల వీలైతే వన్ ఇయర్ లోపల వెయ్యి సర్వీసుల్ని ఆన్లైన్లో వాట్సాప్లో ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను ఏ పని ఉన్నా వాట్సాప్లో పెట్టేస్తే ఆటోమేటిక్ సర్వీసెస్ వస్తాయి మీరు కూడా మీ నియోజకవర్గంలో దీనికి శ్రద్ధ పెడితే ఒక మంచి జరుగుతుంది ఇది కూడా మీరు వర్కౌట్ చేసుకోవాలి రెండోది డ్రోన్స్ను ప్రమోట్ చేస్తున్నాం సీసీటీవీ కెమెరాలు ప్రమోట్ చేస్తున్నాం అదే మరిగా సెటిలైట్ డేటా తీసుకుంటున్నాం ఇంకో పక్క యాప్ల ద్వారా మీ సెల్ ఫోన్లో వచ్చే డేటా తీసుకుంటాం ఇవన్నీ కూడా ఐఓటీస్ కానీ వేరబుల్స్ కానీ ఇవన్నీ ఇంటిగ్రేట్ చేసి బెటర్ ఫ్లెక్సిబిలిటీ ప్రజలకు ఇవ్వాలనుకుంటున్నాం ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుకుంటూ ఫైనల్గా దశ ఎన్ని ఉన్నా మనుషుల రీప్లేస్మెంట్ లేదు నాయకత్వానికి రీప్లేస్మెంట్ లేదు ఈ రాష్ట్రంలో ఒకటే హామీ ఇస్తున్న ప్రజలకి లా అండ్ ఆర్డర్ జీరో టాలరెన్స్ నో కాంప్రమైజ్ ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష మొన్నటి వరకు గంజాయ్ డ్రగ్స్ ఇదేంటి అని అడిగితే దాడులు ఈరోజు ఒకటే మాట చెప్తున్నాను ఈ రాష్ట్రంలో గంజాయ్ అనే మాట వినడానికి వీలు లేదు అదే మరి డ్రగ్స్ అనే మాట వినడానికి వీల్లేదు ఈగల్ ద్వారా చాలా స్పష్టంగా ఉన్నాం ఎట్టి పరిస్థితిలో దీన్ని పూర్తిగా కంట్రోల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అదే సమయంలో దిశ ఇంకా కూడా మహిళల మీద అత్యాచారాలు ఇంకా కొంతమంది కామాందులు ఉండే పరిస్థితి వస్తున్నారు వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా నీ లైఫ్ సుజావుగా ఉండాలంటే ఆడబిడ్డల జోలికి రావద్దండి మీరు వస్తే అదే చివరి రోజుగా మీ జీవితంలో చేసే విధంగా ఈ ప్రభుత్వం యాక్ట్ చేస్తామని మరొకసారి ఈ సభ ద్వారా హెచ్చరిస్తున్నాం ఎవడైనా సరే దాన్ని ఎక్కడికక్కడ పగడ్బందీగా ఆలోచిస్తున్నాం అవి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఇంకో పక్క సోషల్ మీడియా చాలా దారుణ దశ ఇది ప్రతి ఒక్కడు సోషల్ మీడియా పెట్టుకొని క్యారెక్టర్ అసాసినేషన్ ఇష్టం వచ్చేట్టు మాట్లాడేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు ఇప్పటికే ఈవెన్ హైకోర్టు జడ్జెస్ పైన కూడా సోషల్ మీడియాలో పెట్టేసే పరిస్థితికి వచ్చారు ఇంకా చిన్న పెన్నా ఇది లేదు అదే మరి ఆడబిడ్డలంటే గౌరవం లేదు ఇష్టానుసారంగా వచ్చే పరిస్థితి వచ్చారు దీనిపైన కూడా శ్రద్ధ పెడతాం మహిళల ఆత్మగౌరవం దెబ్బ తినకుండా రాజకీయ నాయకులు కూడా రాజకీయాల్లోకి వచ్చేది ఆత్మగౌరవంగా రాజకీయం చేయడానికి వస్తాను తప్ప ఇష్టానుసారంగా వీళ్ళు ఇష్టప్రకారం చేయడానికి కాదు ఇది డెఫినెట్గా దీన్ని కంట్రోల్ చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి వాళ్ళు ఉంటే ఈ రాష్ట్రంలో గౌరవప్రదంగా మీరు ఉండాలంటే మీరు అలాంటి పోకడలు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తున్నా ఐదేళ్ళు అధ్యక్ష ల్యాండ్ మ్యాపియాల్ మొత్తం రికార్డ్స్ అన్ని అతలాకుతలం చేశారు తారుమారు చేశారు నా జీవితంలో నేను ఫస్ట్ రెవెన్యూ మినిస్టర్గా కూడా పనిచేశాను తొంభై నాలుగులో ఎప్పుడూ చూడలేదు అలాంటివన్నీ చూస్తున్నాను ఇప్పటికే రెవెన్యూ సదస్సులు పెట్టాం ఇప్పటికే రికార్డ్స్ అన్ని అప్డేట్ చేయడం ప్రయత్నం చేస్తున్నాం మాకు వచ్చే కంప్లైంట్లు నూటికి అరవై డెబ్భై శాతం ల్యాండ్ రికార్డ్స్ పైన భూ కబ్జాలపైన ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు కడాన దృశ్యా వీళ్ళకి ఎంత భయం లేకుండా పోయిందంటే రాజకీయ నాయకులు అటవీ భూముల్ని కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు ఇది విచిత్రమైన పరిస్థితి నేను ఎప్పుడు చూడలేదు ఇవి అలాంటి పరిస్థితులు వచ్చాయి ఎవడు ఎక్కడ తప్పు చేసినా ఈ ప్రభుత్వం ఉపేక్షత లా అండ్ ఆర్డర్ కాపాడుతాం అటవీ భూముల్ని కాపాడుతాం కఠినంగా యాక్షన్ తీసుకుంటామని మరొక్కసారి వారందరిని హెచ్చరిస్తూ అదే మరిగా ల్యాండ్ ల్యాండ్ రికార్డ్స్ మాత్రం ప్రక్షాళన చేస్తాం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఆ రైతుకి ఇచ్చే బాధ్యత లేకుంటే ల్యాండ్ ఓనర్కి ఇచ్చే బాధ్యత భవిష్యత్తులో ఎలాంటి జరగకుండా చేయడం కోసం అన్ని విధాల ప్రయత్నం చేస్తాం ఇసుక ఉచితంగా ఇస్తున్నాం కానీ ఇంకా అక్కడక్కడ నేను కూడా ఇన్ఫర్మేషన్ తెప్పిస్తున్నా కొత్త కాన్సెప్ట్ ఒకటి పెట్టుకున్న అధ్యక్ష పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ ఒక ఇరవై సర్వీసులను ఐడెంటిఫై చేసుకున్నాం ప్రతి నెలా సమాచారం తెప్పిస్తాం క్యూఆర్ కోడ్ పెట్టాం ఐవీఆర్ఎస్ పెట్టాం క్యాటీ ద్వారా క్యాపీ కానీ ఎన్ని పెట్టి ప్రజాభిప్రాయాలు స్వీకరించి డిపార్ట్మెంట్ పనితరాన్ని ఏ విధంగా మెరుగుపరచాలో దానికి కూడా శ్రీకారం చుట్టాం అందులో కూడా చాలా వరకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంది కొన్ని డిపార్ట్మెంట్ సెట్ అవుతున్నాయి అల్టిమేట్గా అధ్యక్ష ఈ ప్రభుత్వం ఒక బాధ్యతగా ప్రవర్తిస్తుంది దానికి కూడా ముందుకు పోతా అని చెప్పి తెలియజేసుకుంటూ అల్టిమేట్గా ఈ ప్రభుత్వం యొక్క మెయిన్ ఉద్దేశం ఈ రాష్ట్రంలో వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ అందరూ ఆదాయం పెంచాలి ఆరోగ్యం మెరుగుపరచాలి ఆనందంగా ఉండాలి దీనికోసరం పనిచేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా అందుకని ఈరోజు స్వామినాథన్ గారు ఇప్పుడు చెప్పేవాళ్ళు సమాజానికి బంగారు భవిష్యత్తును కాక్షించేవారు వ్యక్తిగత వృత్తిగత ఎదురు దెబ్బలు అధిగమించి సవాళ్ళను స్వీకరిస్తారు ప్రశంసల్ని పూలమాలలు అందుకున్నా విమర్శలు ముళ్ళు గుచ్చుకున్నా చలించకుండా లక్ష్య సాధన వైపు అడుగులు వేస్తారు ఎందుకంటే కోట్ల మంది ప్రజల జీవితాలను మెరుగుపరచాలనే వారి నిర్మాణాత్మక నిస్వార్థ లక్ష్య శుద్ధి వారికి లక్ష్య సిద్ధిని ప్రసాదిస్తుంది అదే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఒక డిటర్మినేషన్తో ఉన్నాం ఎన్ని అడ్డంకలున్నా ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా నడిపించడానికి హెల్తీ హ్యాపీ అండ్ వెల్తీ సొసైటీగా తయారు చేయడానికి కంకణం కట్టుకొని ముందుకు అని తెలియజేసుకుంటూ దీన్ని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మేము సంకల్పం చేస్తే చాలదు మీ సహకారం కూడా అవసరం మీ ఆశీస్సులు కూడా అవసరం అందరం కలిసి పనిచేస్తే అనుకున్న లక్ష్యాన్ని ఈజీగా చేరుకోగలుగుతాం అది చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా మరొక్కసారి ఎన్డీఏ పార్ట్నర్స్కి అభినందన తెలియజేసుకుంటూ ఇప్పటికైనా సరే అవతల పార్టీ ఆ పార్టీ పేరు చెప్పాలన్నా కూడా నాకు కొంచెం ఇది వస్తూ ఉంది కానీ బాధ్యతతో ప్రవర్తించాలని కోరుతున్నాను ఒకటే గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష నేను చెప్పాలంటే చాలా చెప్పుండొచ్చు కానీ నేను విమర్శించడం లేదు నా జీవితంలో ఎలాంటి రాజకీయ పార్టీని చూస్తానని కలలో కూడా అనుకోలేదు అది ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది రాజకీయాలు కొన్ని విలువలు ఉంటాయి రాజకీయ నాయకులు అనుకున్న వాళ్ళం విలువలు కానీ క్రమశిక్షణ కానీ పాటించాల్సిన అవసరం ఉంది ప్రజల కోసం పనిచేసే మనం ముందుగా ఆదర్శంగా ఉంటే ప్రజలు మనల్ని ఫాలో అయ్యే పరిస్థితి వస్తారు ఏది ఏమైనా ఈ రోజు నేను ఇచ్చినటువంటి విజన్ టూ జీరో ఫోర్ సెవెన్ ఇది సాధించడానికి మా కూటమి పనిచేస్తుందని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్ అండి ఇప్పుడు మనం తీర్మానం చేసుకోవాలి దయించి కూర్చోవాలి కొంతమంది వెళ్ళిపోయి మూడులో ఉన్నారు శ్రీ గవర్నర్ రవికుమార్ గారు ప్రతిపాదించిన డాక్టర్ బివి జయ రెడ్డి గారు బలపరిచిన తీర్మానం సభ సమక్షంలో ఉంది శాసనసభ శాసన మండలి సభ్యులను ఉద్దేశించి నిన్న ఇరవై నాలుగో తారీఖున ప్రసంగించినందుకు గాను గౌరవ గవర్నర్ గారికి పదహారవ శాసనసభ మూడవ సమావేశాలకు హాజరైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు గవర్నర్ గారికి పంపిన ధన్యవాదాల తీర్మానానికి అనుకూలంగా ఉన్నవారు అవునండి వ్యతిరేకించిన వారు ఎవరు లేరు కాబట్టి అవునన్నవారు అందరూ అవునన్నారు తీర్మానం ఆమోదించబడింది ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది తిరిగి శుక్రవారం నాడు అంటే ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి తేదీన ఉదయం పది గంటలకి తిరిగి సమావేశం ఉంటుంది